అన్నదాత పోరు విజయవంతం చేయండి. కోవూరు నియోజకవర్గ రైతులకు వైఎస్ఆర్సీపీ పిలుపు. ఈ నెల 9వ తేదీన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రైతుల సమస్యలపై వైఎస్ఆర్సీపీ ధర్నా నిర్వహిస్తుందని, ఈ ధర్నాకు కోవూరు నియోజకవర్గంలో రైతులు, వైసీపీ నాయకులు పాల్గొనాలని కోవూరు వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు నల్లపరెడ్డి రంజిత్ కుమార్ రెడ్డి కోరారు. శనివారం కోవూరు వైసీపీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలతో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంలో రైతులు ఎదుర్కొంటున్న యూరియా కొరత, గిట్టుబాటు ధర, ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు వంటి సమస్యలపై వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల 9న నెల్లూరు వీఆర్సీ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తామని, ఈ కార్యక్రమంలో రైతులు, వైసీపీ నాయకుడు, కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో రైతులు ఇబ్బందులు పడకుండా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతు సమస్యలను పరిష్కరించడం జరిగిందన్నారు. రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది. అలాంటి రైతును రోడ్డెక్కేలా చేసిన ఈ ప్రభుత్వ వైఖరిపై ప్రతి రైతు స్పందించాలన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే రైతుకు గిట్టుబాటు ధర ప్రకారం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో యూరియా లేక ఎరువుల సమస్యతో చాలామంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యని అధికారులు అసలు పట్టించుకోవట్లేదు. సో దీని మీద 9వ తేదీన వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాము. అట్లాగే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. సో నియోజకవర్గంలోని ప్రతి రైతు, ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్తలు, ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. 9వ తేదీ ఉదయము మన విఆర్సి సెంటర్ దగ్గర అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర నుంచి అందరం అక్కడి నుంచి వెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి అక్కడితో పూర్తవుతుంది ప్రోగ్రామ్.
ఇక్కడ విచ్చేసినటువంటి విలేకరులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వేదికను అలంకరించినటువంటి మా యువ నాయకులు, నెల్లూరు కోవూరు నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు మా యువ నాయకులు రజిత్ బాబు గారికి, అలాగే జిల్లా రైతు సంఘం అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, అలాగే వివిధ పదవులు అలంకరించినటువంటి పెద్దలకి అందరికి కూడా, అలాగే 5 మండలాల కన్వీనర్లకి అందరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రైతులు ఈ ప్రభుత్వంలో ఎంత దగా చేస్తుంది ఈ ప్రభుత్వం, దాని గురించి యొక్క వివరణ చెప్పేదానికి గురంగా ఈరోజు విలేకరుల సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ రోజు ప్రభుత్వంలోకి వచ్చినా రైతుల్ని అణగదొక్కే యొక్క కార్యక్రమం ఉంటే తప్ప రైతుల్ని ఏ రోజు కూడా బాగుపరిచినటువంటి పరిస్థితి లేదని కూడా మనకందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఎందుకు ఈసారి రైతులు కావచ్చు, కొరవ వర్గాలు కావచ్చు నమ్మారంటే, నేను ప్రశ్నిస్తా అన్న ఒక పవన్ కళ్యాణ్ గారు నేను చూసుకుంటాను, నేనున్నాను అనే యొక్క భరోసా ఇవ్వడంతో దానివల్ల నమ్మడం జరిగింది. కానీ ఈ బాబు చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కూడా రైతులు నమ్మరు. ఈయన ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటున్నాడు, కానీ ఈయన ఓజీ సినిమా గురించి టికెట్ల కోసం ప్రశ్నించుకుంటున్నాడు, ఆయన యొక్క ప్రమోషన్ గురించి ప్రశ్నించుకుంటున్నాడు, ఆయన యొక్క ప్రీమియర్ షోల గురించి ప్రశ్నించుకుంటున్నాడు, ఆయన యొక్క ప్రీమియర్ షో టికెట్ల రేట్ల గురించి ప్రశ్నించుకుంటున్నాడు తప్ప ఇక్కడ జరుగుతున్నటువంటి రైతులు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో అన్యాయం గురించి ఏ రోజు కూడా ప్రశ్నించే పరిస్థితి లేదని కూడా మీ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. తద్వారా ఇంక ముందుకు పోతే యూరియా కొరత ఈ యొక్క మనకి ఈ ఖరీఫ్ సీజన్లో పోయినసారి ఎంత రైతులు ఇబ్బంది పడ్డారో అందరికీ తెలిసిందే. ఎవరైనా రికమెండేషన్ ఎందుకు చేస్తారండి? ఏదైనా ఫలాని నాకు ఉద్యోగం కావాలంటే రికమెండ్ చేస్తారు, ఏదైనా ట్రాన్స్ఫర్ కావాలంటే రికమెండ్ చేస్తారు. ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే, నేనే ఫోన్ చేసి కొంతమంది రైతులకి యూరియా కొరత ఉందంట, యూరియా 10 కట్టలు నేను రికమెండ్ చేసే దౌర్భాగ్య పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వంలో ఉందని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు చెప్పాలంటే క్యూలో నిలబడి రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో చూసాం. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో ఏ రోజు కూడా ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి రైతులకు రాలేదని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ప్రతి రైతుకు కూడా నేనున్నానని భరోసా ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకా దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే కేఎన్ఎం అనే ఒక నెంబర్ గల ఒక వడ్లని ఈరోజు కొనే పరిస్థితి లేదని చెప్తున్నారు. ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఎక్కడైనా ఉందండి? ఇప్పుడన్నా
కోవూరు నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు రజత్ కుమార్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గ పిఎస్సి సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ నెల 9వ తేదీన రైతులకి అండగా రైతులు మద్దతు ధర కోసం పోరాటం చేయడం మొదలుపెట్టాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో రైతులు పడే కష్టాలను చూసి అధికారం చేపట్టిన తొలి రోజు నుంచే రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులకి ఏ విధంగా వాళ్ళు మనం చేస్తే రైతు బాగుంటాడని చెప్పి ఉద్దేశంతో రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేసి రైతు దుక్కిల కాడి నుంచి వరి కోత కోసేంత వరకు ప్రతి రైతు భరోసా కేంద్రంలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి ప్రతిదీ అడ్మినిస్ట్రేషన్తో రైతుల్ని ముందుండి నడిపించి ఎక్కడ రైతు 5 సంవత్సరాల్లో రోడ్డెక్కి మాకు ఇది కావాలని చెప్పి అడిగిన దాఖలు లేవు. ఆ 5 సంవత్సరాలు రైతు సుఖ సంతోషాలతో రైతు రాజు అని చెప్పుకునే విధంగా రైతు బతకడం జరిగింది. ఈ 1.5 సంవత్సరంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అనేక కష్టాలు, ఒక వరికే కాకుండా అన్ని పంటల్లో మొన్ననే చూసాం, మామిడైతే ఏమి, నిమ్మ అయితే ఏమి, ప్రతి రైతు గిట్టుబాటు ధర రాకుండా ఇబ్బంది పడడం చూస్తున్నాం. రైతు అనేక కష్టాలు పడతాడు. పంట కొనుగోలు పంట స్టార్టింగ్ నుంచి అమ్మేదాకా అనేక కష్టాలు పడి తీరా అమ్మే స్థాయికి వస్తే ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే ఆ రైతు దళారీ వ్యవస్థ ద్వారా, రైస్ మిల్లర్ల ద్వారా అనేక కష్టాలు ఎదురవ్వాల్సి వస్తుంది. రైతు నష్టపోతే రాజ్యం నష్టపోయినట్టే. అదొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించి రైతుల కోసం, రైతు కష్టం కోసం కొనుగోలు కేంద్రాలని వెంటనే ఓపెన్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు వివిధ విభాగాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పార్టీలకి అతీతంగా ప్రతి పార్టీ సభ్యులు రైతుకి అండగా ఉండాలనే విధంగా కోరుకుంటూ ఈ నెల 9వ తేదీ విఆర్సీ సెంటర్లో అంబేద్కర్ బొమ్మకాడ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం అందించేంత వరకు ప్రతి ఒక్కరూ, ప్రతి పార్టీ రైతుకి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకి ఎప్పుడు అండగా ఉంటుందని, రైతులు ఎప్పుడు కష్టపడినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తోడు నీడగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ రేపు జరగబోయే రైతు ధర్నాని రాష్ట్రానికి, రాష్ట్ర పాలకులకి తెలియజేసే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు విస్తీర్ణం నిర్వీర్యం అయిపోయినాయి. ముఖ్యంగా ప్రభుత్వ దృష్టి ముఖ్యంగా అమరావతి మీదనే ఉంది. మిగతా ఏ వ్యవస్థల మీద దృష్టి పెట్టలేకపోతుంది. ఎందుకంటే భారతదేశంలో 70% మంది ప్రజలు రైతాంగం మీదనే ఆధారపడి ఉన్నారు. వ్యవసాయం మీద, రైతాంగం మీద ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే మనం వ్యవసాయమే ముఖ్య ఇది కాబట్టి మనం వ్యవసాయేతర పంటలను పండించుకుంటూ అభివృద్ధి చేసుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి దానికి మద్దతు ధర లేదు, పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడిపోతున్నారు. ముఖ్యంగా చూస్తే వరికి ఇంచుమించు 19,500, 20,000 రూపాయలు గిట్టుబాటు ధర కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈరోజు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికి లేదు. రైతులంటే చిన్నచూపు చూస్తుంది ప్రభుత్వం. ఎందుకు చిన్నచూపు చూస్తున్నారు? రైతులు ఏమి అన్యాయం చేశారు? మేము పండించిన పంట గిట్టుబాటు ధర కోరుకోవడం తప్ప వెయ్యిన్ని పదులు మేము వేయమని చెప్పలేదు. రైతులే వేశారు, వేసుకున్నారు, దానికి మద్దతు ధర ఎట్టొస్తుంది, అది కొనుగోలు చేయమని ప్రభుత్వం చెప్తుంది. నిజమే, మీరు వెయ్యిన్ని పదులు వేయొద్దంటే రబీ సీజన్కు ముందు ప్రచార సాధనాల ద్వారా గ్రామంలో దండోరా ద్వారా రైతులకి ఏమైనా మీరు చెప్పారా? లేదు, మీరు ఏదో తూతూ మంత్రంగా ఒక చిన్న పేపర్లో ప్రకటన ఇచ్చేసి మేము రైతులకి తెలిపాం, రైతులు తప్పు, వెయ్యిన్ని పది ధాన్యాన్ని వరి వేయటం, దాన్ని కొనుగోలు చేయమని మేము ముందుగానే చెప్పామని చెప్పటం కూడా చాలా విడ్డూరంగా ఉంది.
ఇచ్చేసినటువంటి వేదిక ఉన్న పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూరియా కొరత. యూరియా కొరత అంటే ఇప్పుడు ఉత్తరాదిలో ఫస్ట్ క్రాప్ సీజన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన దానివల్ల నారాతలు వేసిన తర్వాత అక్కడ ఎలవలు వచ్చాయి. ఎలవలు వచ్చి ఎలవలు తగ్గిన తర్వాత రైతులకి వెంటనే యూరియా అవసరం. యూరియా సకాలంలో వేస్తేనే కొంత పంట నలిగినా కొంత పంట ఉండే పంటని యూరియా వేసుకుంటే ఆ పంట వస్తుంది. కాబట్టి రైతులకు యూరియా అక్కడ దొరకడం లేదు. ఎందుకంటే రైతులు యూరియా ఇస్తున్నామని చెప్తున్నారు ఎవరు, మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు. అక్కడ రైతు భరోసా కేంద్రాలు కానీ, సొసైటీ కేంద్రాల దగ్గర కానీ, అంగళ్ళ దగ్గర కానీ బార్లు తీరి నిలబడి ఉన్నారు. వాళ్ళు నిలబడే ఓపిక లేక ఆ క్యూ లైన్లో చెప్పులు పెట్టి, ఆ పాస్బుక్లు పెట్టి చెట్ల కింద కూర్చున్న పరిస్థితి. వెంటనే రైతులు ఆదుకోవాలి గవర్నమెంట్. వెంటనే యూరియా తెప్పించి వాళ్ళు ఆదుకోవాలి. ఇంక రెండోది, మా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో 5 సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా రైతులకి గిట్టుబాటు ధరకు మించి వడ్లు అమ్మాయి. ప్రతి సీజన్లో 22,000, 23,000 అమ్మాయి. అదే ఈ సీజన్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జనవరిలో వడ్లు వచ్చినాయి, ఫిబ్రవరిలో వడ్లు వచ్చాయి. ఆ రోజు కూడా జిల్లాల వడ్లు 6 3కి అమ్ముకున్నారు. తర్వాత మామిడికాయలు వచ్చాయి, మామిడికాయలు కాదు నా పత్తి వచ్చింది, తర్వాత పొగాకు వచ్చింది, మామిడి పళ్ళు వచ్చాయి. ఏది కూడా గవర్నమెంట్ రైతులకి గిట్టుబాటు ధర లేదు. మనం ధర్నా చేస్తామంటే ఆ రోజు తూతు మాత్రంగా మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశం పెట్టడం, చేయదూరుకోవడం. మొన్న కూడా 3వ తేదీ అచ్చెన్నాయుడు మీటింగ్ పెట్టి ఈరా కావాల్సి ఉందని చెప్తున్నాడు. 4వ తేదీ చంద్రబాబు నాయుడు కేబినెట్ మీటింగ్ పెట్టి ఈరా మీద ఎందుకు ఈ సంక్షోభం ఏర్పడిందని ఆయన కేబినెట్ చర్చిస్తాడు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఈరోజు కలెక్టర్ రైతులు రమ్మన్నాడు, రైతుల గురించి వడ్ల గురించి మాట్లాడాలని. ఎందుకంటే మనం ఏదో ధర్నా చేస్తేనే వాళ్ళకి కొంత చలనం కలుగుతుంది తప్ప మరొకటి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు 20 రోజుల నుంచి వడ్లు వస్తున్నాయి. ఈరోజు వడ్లు అడిగే పరిస్థితి లేదు. శాంక్రాపు 3,50,000 ఎకరాలు గవర్నమెంటే ఇచ్చింది. అంటే దాదాపు 10 లక్షల పుట్లు వడ్లు వస్తాయి. ఈరోజు కేఎన్ఎం 16,500, 600 అయినా కొనేవాళ్ళు లేరు. 1000 బదులు 15,400, 500, 733లు 16,700, 17,000 లోపలే కొంటున్నారు. కానీ దాని గురించి ఏ ఊరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మీరు ఫస్ట్ క్రాప్ సెకండ్ క్రాప్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా రైతు కొనుగోలు కేంద్రాలు పెట్టి ఖచ్చితంగా కొనాలి కదా. ఇంతవరకు ఓపెన్ చేయలేదు, ఇంతవరకు కొనలేదు. అదేమనంటే కలెక్టర్ గారు ఈరోజు మాట్లాడతానంటాడు, ఏమన్నా ధర్నా అయ్యేదాకా ఏదో ఒకటి చెప్తారు, ధర్నా అయిన పాటు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము వెంటనే డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే కూడా మా జిల్లాలో మా ఏరియాలో వడ్లు వస్తున్నాయి కాబట్టి వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వడ్లు కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు 9వ తేదీ ధర్నా ఉంది. విఆర్ సెంటర్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా ర్యాలీగా పోయి అక్కడ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న రైతులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అనుబంధ సంస్థలు అందరూ కూడా పాల్గొని ఈ నిరసన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.